అవుతుందా? అయ్యా మాట్లాడండి సార్. ఫస్ట్ మీకు చెప్తున్నాను, దీంట్లో నిజంగా ప్రొఫెషనల్ చేద్దామనుకుని ఎంతమంది చేయబడండి. నేను ప్రొఫెషనల్గా ఉంటాను, నెలకు నాలుగైదు లక్షలు సంపాదిస్తాను. It's possible boss, I'm telling you, it's possible. Four five lakhs earning is not a issue in real estate. Start with one lakh only. One lakh one lakh సంపాదించడం చిటికించుకోండి, ఇంత ఈజీ కదా లక్ష రూపాయలు సంపాదించడం. కాకుండా ఎలా సంపాదించాలి? మన డ్రెస్ కోడ్, మనం మాట్లాడే పద్ధతి, మనం వెళ్ళే పద్ధతి, మనం పరిచయించే పద్ధతి. ఇక్కడ ఎవరైనా ఎంప్లాయీ ఉన్నారా? ఇక్కడ ఎంప్లాయీ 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 మీరు కాదు, అక్కడ వెనకాల ఎంప్లాయ్ బాస్ కూర్చో, కామ్ కర్ క్యా వెనకాల కొత్త వాళ్ళు. ఎంత సార్ మీకు ఎంత సాలరీ ఎంత? మీరు మీరే ఫిఫ్టీ థౌసండ్. ఎన్నేళ్ళు పని చేసినా ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చింది సార్? Twenty five years. చప్పట్లు కొట్టండి గట్టిగా. కూర్చోండి. ఎన్ని గంటలు పని చేయాలి సార్ రోజుకు? ఎయిట్ అవర్స్ పని చేయాలి. నీ మొహము ఆయన నచ్చకుంటే ఎవరు వెళ్ళిపోవాలి కంపెనీలోకి వెళ్ళి? మనం కాదు, ఆయన వెళ్ళిపోవాలి, మనం మనం వెళ్ళిపోవాలి అంటాడు. ఆయన మొహం నీకు నచ్చకుంటే ఎవరు వెళ్ళిపోవాలి? మనం కాదు, నువ్వు వెళ్ళిపోవాలి. ఆ కంపెనీ ఇంకో పదిహేను ఉంటుందని గ్యారెంటీ ఉందా? లేదు కదా. ఇది boss employment. Fifty thousand when is getting you know after twenty five years. ఇరవై వేలు కష్టపడితే యాభై వేలు, ఇంకంతకంటే తక్కువ వస్తుంది. Thank you sir, కూర్చోండి. ఇంకంతకంటే తక్కువ వచ్చే చాలామంది ఉన్నారు. యాభై వేల రూపాయలు నెలకు తీసుకుంటే రోజుకి ఎంత? పదిహేడు వందల రూపాయలు, సత్రా సో రూపాయలు. అడ్డ మీద కూలికి ఎంత వస్తుంది? వెయ్యి రూపాయలు దొరుకుతారా? దొరుకుతారా వెయ్యి రూపాయలకు? బారా పంద్రా సో రూపాయి, అది కూడా ఆటో ఇంటికి పెట్టాలి. Yes or no? My dear friends, నేను మిమ్మల్ని సార్ ఇన్సల్ట్ చేయట్లేదు. అలా ఉన్న పరిస్థితిలో మనం అలాగే ఉండిపోదామా? ఐశ్వర్యవంతులు కావాలంటే ఈ వృత్తిని నమ్ముకోండి కొంతకాలము, తర్వాత మీరే ఉంటారు. ఇంకా కాకుండా అంత ఈజీ కాదు బాస్. కొత్త మిత్రులు మీరు చెప్తున్నారు, అంత ఈజీ కాదు ఇది. ఈజీ తీసుకుంటే ఈ పని హార్డ్గా ఉంటుంది, ఈ పని హార్డ్ తీసుకుంటే ఈ పని ఈజీగా ఉంటుంది. చాలా ఈజీ అండి. కాకుండా ఏం చేస్తుంది తెలుసా? వస్తారు, కూర్చుంటాడు, ఏ ప్లాట్లా ఏ ఎవడు కొంటాడు అని వెళ్ళిపోతాడు. మీరే సార్ దయచేసి వెళ్ళిపోతుంది. No problem, no problem, you can talk. So వినండి, అంటే ఎప్పుడు సీరియస్ ఎప్పుడు తీసుకోవాలి? మిమ్మల్ని ఇన్వైట్ చేసిన సీనియర్ ఎవరైతే ఉన్నారో వారితోని కాస్త నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి. ఇక్కడ సబ్జెక్ట్స్ నేర్పిస్తూ ఉంటారు, మార్నింగ్ ఈవినింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ నుంచి నేర్పిస్తూ ఉంటారు. ఇక్కడ టాపిక్లు ఉంటాయి. మీరు ముందు చెప్తే ఐదు మంది పది మంది ఉంటే ఇక్కడ సపరేట్ ట్రైనర్స్ ఉంటారు, మాకు నేర్పిస్తూ ఉంటారు. ఓకే, పెద్ద గ్రూప్స్ ఉంటే నేను నేర్పిస్తూ ఉంటాను, మీ టీమ్ లీడర్ ఉంటే నేను నేర్పిస్తుంటాను. ఓకే, ఈ రకంగా సబ్జెక్ట్ నేర్పిస్తారు. మీరు హ్యాపీగా సంపాదించుకోవచ్చు. నెలకు లక్ష రూపాయలు సంపాదించడం కష్టం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా అడగండి, సార్ నెలకు లక్ష ఎట్లా రావాలి అడగండి. సీనియర్స్ కాదు, కొత్త వాళ్ళు వచ్చినా అడగండి, గట్టి గట్టి అడగండి, గట్టి అడగాలి. సో అడిగిరు కాబట్టి చెప్తాను, లేకపోతే చెప్పకపోతే. ఓకే, ఈసారి ఎన్ని గంటలు పనిచేస్తుంది యాభై వేలకు? మీరు పదహారు గంటలు ఏం పని చేయక్కర్లేదు. యాభై వేలకు ఎనిమిది గంటలు పనిచేస్తుండో మీరు పదహారు గంటలు పని చేయక్కర్లేదండి. నేను మీకు ఇప్పుడే చెప్తున్నాను, నాలుగు గంటలు పనిచేయండి రోజు. Boss, this is with experience చెప్తున్నాను. రియల్ ఎస్టేట్లో నాకు ట్రైనింగ్ ఇవ్వడంలో ఇరవై తొమ్మిది ఏళ్ళ అనుభవం ఉంది నాకు. నేను నేర్పించిన వాళ్ళు నెలకు కోటి రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఈ నెలకు నాలుగైదు లక్షలు మూడు లక్షలు సంపాదించిన వాళ్ళు వందల మంది ఉన్నారు. ఓకే, పనికిరాని కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇన్నరు తిన్నరు పోయిర్రు అంతే, ఇన్నరు తిన్నరు పన్నరు పోయిర్రు అంతే. అలా కాకుండా ప్రాక్టికల్ చేసేవాళ్ళు ఏం చేయండి సార్, నాలుగు గంటలు పని చేయండి. మీరు ప్రస్తుతం చేస్తున్న జాబు వదలకండి, ప్రస్తుతం చేస్తున్న పని వదలకండి. వదిలితే మీ ఇంట్లో మీకు తిరుగుతూ ఉంటుంది, మీ ఇంట్లో ఎవరు ఊరుకోరు, మీ ఇంట్లో ఇనుకోరు, విన్నారు. కాబట్టి కంపల్సరీ మీరు ఒక నాలుగు గంటలు పని చేయండి. నాలుగు గంటలు ఏం చేయండి సార్, ఒక నలుగురు కలవండి. ఇంకా ఇంకో విషయం చెప్తున్నా, జెంట్స్ మగవాళ్ళు, పెళ్ళైన మగవాళ్ళు ఈ వృత్తిలో రాదలుచుకుంటే తప్పకుండా మీ భార్య పేరు మీదనే ఇది ఎన్రోల్ చేసుకోండి. మా దగ్గర ఎన్రోల్మెంట్ ఉంటుంది ఐడి అని, ఐడి మీ భార్య పేరు మీద చేయండి, మీ పేరు మీద చేయకండి. ఎందుకు అడగండి గట్టిగా, ఆమె సపోర్ట్ లేకుండా నువ్వు ఏం ఇంపాసిబుల్ బాస్. ఆమె చెప్పాలి, నీ పేరు మీదనే రాసిన అకౌంట్ కావాలి నీకు పెట్టుకో, కావాలంటే నీ పేరు మీదే పెట్టుకో, అకౌంట్ కూడా ఆమె పెట్టేం కాదు. సో ఆమె సపోర్ట్ తీసుకో boss. First of all you take a support. ఇటువంటి మీటింగ్లకు వచ్చినప్పుడు ఓపెన్ చెప్తున్నాను, దయచేసి మీరు ఒక్కరు రాకండి. ఇది నా స్టాండర్డ్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్ట్రక్షన్ చెప్తున్నాను. సీరియస్నెస్ ఉంటే మీరు రానే రాకండి. మీరు రాకుండా సరే ఆమె రావాలి, ఇద్దరు వస్తే ఇద్దరు రావాలి, నువ్వు ఒకరు ఆయన రాకు. ఎందుకంటే నువ్వు ఏం చేయలేవు చేయలేవు. ఎందుకు వాళ్ళు రావాలి తెలుసా? వాళ్ళ మనసులో కనుక ఒక్క మాట పడితే అమ్మ తోడు చెప్తున్నా, నిన్ను వండుకొని తినేయదు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతుంది, ఇంత మంచిగా ఉంది గదేం పని చేస్తూ ఉంటారు వాళ్ళే. అలా చెప్పకుండా చేసామనుకో, ఏదో ఆ గాడికి ఎందుకు పోతున్నావు అంటారు. వాళ్ళ సపోర్ట్ తీసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళ సపోర్ట్ తీసుకుంటే మీరు గెలవచ్చు. కాబట్టి మీరు ఇక్కడ రండి, వాళ్ళని తీసుకొని రండి, వాళ్ళ ముందు కూర్చోబెట్టండి, మీరు వెనకాల కూర్చోండి. I'm giving you powerful technique చెప్తున్నాను. వాళ్ళ ముందు కూర్చోబెట్టండి, మీరు వెనకాల కూర్చోండి. కావాలంటే మొత్తం ఏంటంటే ఏమర్థమైందంటే మనం చేద్దామా పొద్దుగాల నుంచి అంటది.
రేపు మొదలు పెడదామంటది. ఆమె తీసుకెళ్ళుకో, ఏమి పని మొదలు పెట్టుకుంటే ఏడిపోతున్నాం అంటది. కాబట్టి వాళ్ళ సపోర్ట్ తీసుకోండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకోటి ఏం తెలుసా, నీ దగ్గర ఉన్నది వాళ్ళ దగ్గర లేనిది, వాళ్ళ దగ్గర లేనిది నీ దగ్గర ఉన్నది. నీ దగ్గర ఏమున్నది ఏముంది, కోపం ఎక్కువ నీకు, అసహనం ఎక్కువ, ఓపిక లేదు నీకు, ఉరుకుతూ ఉంటావు. వాళ్ళ దగ్గర ఉన్నది ఏంది, శాంతము, ప్రేమ, sweet voice, sweet voice, powerful communication boss. వాళ్ళకు ఒక మాట చెప్పి ఎవరు చెప్పొద్దు నాలే ఊరు మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళకు ఒక మాట చెప్పి ఎవరు చెప్పొద్దు అని చెప్పాలి, ఊరు మొత్తం వెళ్ళిపోతుంది. ఎంత ఫాస్ట్ వెళ్తే అంత ఫాస్ట్ వెళ్తుంది. ఆ మంచి మాట వాళ్ళ మనసులో పడాలంటే నా స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ అంటే make your wife as a partner, business partner దీంట్లో పెట్టండి, తీసుకురండి ఖచ్చితంగా. వచ్చి ముందు కూర్చోబెట్టండి, టైంకి వెళ్దామంటే కమాన్ పోదాం పంటది. అది మోస్ట్ ఇంపార్టెంట్ బాస్. రెండోది, మీ ల్యాండ్ గురించి, మన ఏరియా గురించి, ప్లాట్ గురించి, అక్కడ ఏముంది, ఎల్పి నెంబర్ ఎంత ఉంది, ఏమైతుంది, డెవలప్మెంట్ ఎలా అవుతుంది, ఏం కాబోతుంది, హండ్రెడ్ పర్సెంట్ మీ వివరాలు ఉండాలి బాస్. హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి మీ వివరాలు. లేదనుకోండి, హాఫ్ నాలెడ్జ్ ఆల్వేస్ డేంజరస్. అది మీ సీనియర్ చెప్తారు మీకు, ఖచ్చితంగా చెప్తారు మీ సీనియర్, మొత్తం నేర్పిస్తారు మీ సీనియర్, అది మొత్తం మీకు అర్థమైతే చెప్తారు, అది నేర్చుకోండి. మూడోది మాట్లాడే పద్ధతి, కమ్యూనికేషన్స్. కమ్యూనికేషన్స్ అంటే ఇంతకుముందు చెప్పాను, ఒక్క నిమిషం టైం ఇస్తే మీరు కలవలేకపోయారు. ఓకే, ఇప్పుడు రెండు నిమిషాలు టైం ఇస్తాను మీకు నేను. కమ్యూనికేషన్ అంటే ఏంటంటే బాగా సింపుల్గా అర్థమైతే చెప్తా. మీరు తెలుగు సినిమాలు చూసిర్రా? అయ్యా పాత తెలుగు సినిమాలు చూసిర్రా? ఊ అనుర్రి. ఎంతమంది చూసిర్రు? దేవుళ్ళ సినిమాలు చూసిర్రా? పౌరాణిక సినిమాలు. Thank you boss, thank you, thank you. దేవుళ్ళ సినిమాలు చూసిర్రా? పౌరాణిక సినిమాలు చూసిర్రా? తపస్సు చేసుకున్న సీన్ చూసిర్రా? తపస్సు చేస్తాం ఇట్లా, తపస్సు చేసుకుంటుంటే కూర్చుంటే ఫస్ట్ ఏమవుతుంది ఆ మనిషికి? ఏమవుతుంది తపస్సు చేస్తుంటే? గడ్డ పెడుతుందా? గడ్డ పెడుతుంది. తర్వాత పుట్టలు పెడుతుంది. జ్ఞానోదయం కాదు, ఇంకా టైం ఉంది. పుట్టలు పెడుతుంది. తర్వాత ఏమవుతుంది? వాన పడుతుంది. Very good. తర్వాత ఏమవుతుంది? గాలి వస్తుంది. Very good. గాలి వెలుతురు భయంకరంగా వస్తుంది. తర్వాత ఏమవుతుంది? భగవంతుడు రానికి టైం ఉంది, ఉంది చాలా టైం ఉంది. ఎవరు వస్తారు? పాములు, పాములు వస్తాయి సార్, పాములు వస్తాయి, పాములు వస్తాయి. డిస్టర్బ్ చేయడానికి ఎవరు వస్తారు? రాక్షసులు వస్తారు. తర్వాత ఎవరు వస్తారు డిస్టర్బ్ చేయడానికి? రంభ ఊర్వశి. ఒక్కోసారి ఆయన చూడరు, ఆయన రంభ కావాలంట. రంభ. Okay boss, very good. Rambha Urvashi వస్తారు, అయినా సరే డిస్టర్బ్ కాడు, అట్లే తప్ప చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు చెప్పండి మిత్రులారా, లాస్ట్కి వాళ్ళు వస్తారు. గట్టి చెప్పాలి. ఆ దేవుడు వచ్చి మనిషి ఏమడుతాడు? నరుడా ఏమని? గట్టి చెప్పాలి, నరుడా ఏమని, భక్త ఏం కావాలో? అవునే, దేవునికి అన్ని తెలుసు కదా. దేవునికి అన్ని తెలిసినా ఎందుకు అడుగుతాడంటే ఈయన మనసులో ఏముందో దేవునికి తెలియదు కాబట్టి.
మనిషి మనసులో ఏముందో దేవునికి అర్థం కాకుంటే ప్లాట్ ఎవరికి కావాలో మనకేం తెలుసు, ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారో మనకేం తెలుసు, ఎవరు కొంటామనుకుంటే మనకేం తెలుసు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ముందే కొంటే మనకేం తెలుసు. కాబట్టి నోరు తెరిచి అడగాలి, దాన్నే కమ్యూనికేషన్ అంటారు బాస్. కమ్యూనికేషన్లో ఐదు అయితే లేకుండా కాదు. నేను ఏమైంది, ఫ్లైట్లో కూర్చున్నా, ఆయనతో మాట్లాడినా, పండుకుంటూ మళ్ళీ లేపినా లేపినా చెప్పండి సార్ అన్నాడు. లేపినా ఎందుకు కొంటున్నావు అన్న, నువ్వు గురు కొడుతున్నావు అని చెప్పిన. పాపం అలసిపోయాడు, బాగా గురు కొడుతుండు. అది లక్కీగా ఫ్లైట్లో అది ఇయ్యరు, అది అదేం ఫ్లైట్, సౌదీ అరేబియన్ ఫ్లైట్ కాబట్టి ఇయ్యరు. సరే మంచిగా ఉంది, లేకుంటే ఇంకేం చేసేవాడు. ఓకే నేను చెప్పిన, అది మాట్లాడి మాట్లాడి మాట్లాడాక సార్ నేను ఇక్కడ చూసా అన్నాడు. నేను చూసినాక మొదలు పెట్టినా, ఎందుకంటే పండు కూడా గురు కొడుతుంది. మళ్ళీ కొంతసేపు మాట్లాడిన తర్వాత ఆయన వర్క్ గురించి అడిగిన బాస్, ఆయన వర్క్ గురించి అడిగినా వాళ్ళకట అక్కడ టైమింగ్ ఏం లేదట బాస్, వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలంట. ఫస్ట్ రాగానే పాస్పోర్ట్ లాగేసుకుంటాడట, పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటాడు. తెలుసా మీకు అక్కడ లేబర్గా ఎంత అంటే బానిసనే. అక్కడ మంచి అఫీషియల్గా పనిచేసేది మన వాళ్ళు ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండేమో, మిగతా అందరూ పాస్పోర్ట్ అక్కడ సరెండర్ చేయాలి, అక్కడ పనిచేస్తూ ఉండాలి వాళ్ళు, వాళ్ళు చెప్పిన టైంలో. ఇంట్లో ఉంటాడట ఆయన. వాళ్ళు పాలంటే పాలు వితకాలి, గొర్రెల పాలు గొర్రెలు చేయాలి, ఏదంటే చేయాలి, ఏ పని చేసుకోవచ్చు కదా అన్న, అదే పని చేసుకోవచ్చు. విద్యార్థి పోతుంది కదా సార్ అన్నాడు. అర్థమైందా మీకు? విద్యార్థి పోతుంది కదా సార్ అంటే ఇంకుంటే కదా పోయేది. నేనేమంటాను సార్, మనం చేసే పని అంతకంటే అన్యాయందా చెప్పండి సార్? అంట్లు తోమడం నుంచి ఇల్లు అన్ని పనులు చేయాలి అంటే దాని అర్థమైందంటే ఎక్కడికో పోయి ఏదో చేస్తావు, ఇక్కడ ఎందుకు చేయవు? ఇంకా సింపుల్ ఒకటి చెప్తాను బాస్, వినండి, క్లోజ్ చేస్తాను నేను. హైదరాబాద్లో బాగా డబ్బు సంపాదిస్తున్న వాళ్ళు, హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు బయట వాళ్ళ గట్టిగా కారణం ఏం చెప్పండి? కడుపులో మంటతో వచ్చారు, కడుపులో మంటతో వచ్చారు వాళ్ళు. Yes or no? Number two, ఇప్పుడు మన దగ్గర ఈ అర్బన్ క్లాప్ బుక్ చేయండి. అర్బన్ క్లాప్ తెలుసు కదా మీకు. బుక్ చేస్తే హెయిర్ కటింగ్ వాళ్ళు వస్తారు, మన వాళ్ళు వస్తారా బయట వాళ్ళు వస్తారా? హెయిర్ కటింగ్ కూడా బయట వాళ్ళు వస్తారు. బాస్ నేనేం మాట్లాడుతున్నా అంటే హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఎవరు చెడిపోలేదు, అందరు బాగుపడ్డారు. హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు చెడిపోలేదు. అదే కావాలంటే నువ్వు మద్రాసుకి వెళ్ళు, ఓపెన్ చెప్తున్నా, మద్రాస్ తెలుసు కదా మీకు, చెన్నై బతుకు చూద్దాం వన్ మంత్, వన్ మంత్ బతుకు, ఇంపాసిబుల్. బాంబేకి వెళ్ళు, బతకలేవు నువ్వు. మరాఠీ బాత్ కరే, హిందీ బాత్ करना पड़ता है, तेलुगु बात नहीं बात करना पड़ता है. హలో, मराठी बात करना पड़ेगा, नहीं तो मारेगा. హలో ఫోన్ బాస్, యూపీకి వెళ్ళు, కాన్పూర్కి వెళ్ళు, కలకత్తాకి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళు, వాళ్ళ భాష నేర్చుకోవాల్సింది, మాట్లాడాల్సిందే. అయ్యా అర్థమవుతుందా? పోయి అక్కడ పోయి అక్కడ పోయి మీ ఇష్టం కూడా రాష్ట్రంలో పోయి ఒక ఎమ్మెల్యేగా కాదు, చీచి ఎమ్మెల్యే పెద్దది, కార్పొరేటర్ కాదు, కౌన్సిలర్గా కాదు, వార్డు మెంబర్ గెలుగురు చూద్దాం.
ఒక వార్డు మెంబర్కి గెలవండి ఆ ఊరిలో, ఆ రాష్ట్రంలో. ఇక్కడ ఇక్కడ సీఎంఏ కావచ్చు. అంటే అంత మంచోళ్ళయ్యా మనం, అంత మంచోళ్ళ మనం. అందరినీ హక్కులు తీసుకుంటాం. హమ్ తెలుగు చోడుకే సబ్ బాత్ కర్తే. అంటే భాషకు ప్రాధాన్యత లేని, భాష అనేది అవసరం లేకుండా ప్రతి ఒక్కరు ఆనందంగా బతికే ప్రదేశం భారతదేశంలో ఉన్నది. బ్యూటిఫుల్ ఇన్ ఇండియా is ఆ భారతదేశం ఇక్కడ హైదరాబాద్లో ఉంది. లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. పని చేయాలనుకునే దాన్ని పని దొరుకుతుంది. విపరీతంగా సెటిల్ అయిపోతారు ఇక్కడ జనం. విపరీతంగా సెటిల్ అవుతున్నారు. వీళ్ళందరికీ ల్యాండ్ కావాలి, వీళ్ళందరికీ ఇల్లు కావాలి. ఇదే ప్లేస్ బాస్. ప్రతి ఒక్కరు ఎవరన్నా పెద్ద ఆఫీసర్లు వస్తే హైదరాబాద్లో ఇల్లు కొన్నారా, మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారా? అర్థం చేసుకుంటారు. శేషన్ అట్లా ఉంటే హైదరాబాద్ ఇల్లు అనుకోండు. సోమేష్ కుమార్ బీఆర్ అయినా వచ్చి ఈయన అనుకోడు. ఎవరైనా సరే ఇక్కడే ఉంటారు. అంటే ఈ ప్లేస్ అంత మంచిది. వానలు పడితే జబర్దస్త్ పడతాయి, ఎండ కొడితే మస్తు కొడుతుంది, చలి పెడితే జబర్దస్త్ పడుతుంది. లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. ఫుడ్ ప్రాబ్లం ఉందా ఇక్కడ? లేదు. నీకు అన్ని దొరుకుతాయి ఇక్కడ. అంటే ఇంత అద్భుతమైన ప్రదేశంలో ఉన్నది కాబట్టి ఇక్కడ ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి, పెరిగినాయి ఆల్రెడీ. బాస్ ఎంత మొన్న ఒకటి ఎకరం ఎంత మొన్న పోయింది చెప్పండి గట్టిగా. అప్పుడు వంద కోట్లు అంటూ పెద్ద అనుకున్నాం మనం. వంద కోట్లు అనేది ఇట్లా కొట్టి పడేసారు. కొట్టగానే ఏమైంది తెలుసా మీకు? ఇక్కడ ప్రెస్టేజ్ అనే కంపెనీ తెలుసా మీకు? ప్రెస్టేజ్ ఇక్కడ శంషాబాద్లో ఇక్కడ దగ్గరలో కడుతాడు మా బామ్మడిది పాటలు దాంట్లో. ఓకే, వాళ్ళు ఏం చేసారు? అప్పటిదాకా ఉన్న రేట్ను ఒకటిసారి ట్వంటీ పర్సెంట్ జంప్ చేశారు. ఏ ఏం చేసినావు బావ అంటే ఆడు పెరిగిందా మేము పెరిగామన్నాడు. వాళ్ళు పెరిగింది మేము పెంచామన్నారు అంతే. That's it. ఎక్దమ్ జంప్ చేసేసారు. రేట్లు పెరుగుతున్నాయి, మనం అందుకోలేము. అంటే దాని అర్థమైందంటే ఫ్యూచర్లో ఇలా ఉన్నది. అందుకోసమే మన T Homes not only open lands ఒక బ్యూటిఫుల్ వెంచర్ తీసుకున్నాము. అదే జుమేరియా టవర్స్ ఇన్ మోకిల్లా. ఇది ఒకటి చెప్పి క్లోజ్ చేస్తాం. ఏంటి, ఎందుకు అపార్ట్మెంట్? అపార్ట్మెంట్ ఎంత బ్యూటిఫుల్ అపార్ట్మెంట్ అనౌన్స్ చేసిన వెంటనే టకటకటక వెళ్ళిపోయింది. Almost forty nine fifty two flats అయిపోయినాయి ఇప్పటికి. ఓకే, why ఆ స్పెషాలిటీ ఏంటో మీకు చెప్తాను బాస్. ఎప్పుడు మీరు అపార్ట్మెంట్ వెళ్ళి కొనండి flat, thirty three thirty five percent వాళ్ళు కామన్ ఏరియా తీసేస్తారు. కామన్ ఏరియా అంటే ఎక్కువ కట్టాలి దాన్ని ఫస్ట్. దీంట్లో ట్వంటీ టూ పర్సెంట్ తీశారు ఫస్ట్ ఆఫ్ ఆల్. కన్స్ట్రక్షన్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏరియా చూడండి రోడ్డు పక్కకు ఉంది. ఇప్పుడు రేట్ చూడండి హైదరాబాద్ ఎక్కడ తక్కువ రేట్లో ఉంది. అందుకోసమే మీరు దాని గురించి కూడా చెప్పొచ్చు, ఓపెన్ ప్లాట్ చెప్పొచ్చు, దీని గురించి చెప్పొచ్చు. మీకు రెండు ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. అప్పుడు అందరూ సార్ అపార్ట్మెంట్లో ఉంది, ఇప్పుడు అపార్ట్మెంట్ ఉంది, ఓపెన్ ల్యాండ్స్ ఉంది, మీకు అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి నేను నేర్చుకోండి. నేను ఒకటే ఒకటి మీకు చెప్పదలుచుకున్నాను, కమ్యూనికేషన్ పెంచుకోండి, పది మందిని కలవండి. రోజు ఎన్ని గంటలు పని చేయమని చెప్పినా గట్టిగా ఏం చేయాలి? నాలుగు గంటలు నలుగురిని కలవాలి.
నలుగురిని కలవాలి, ఎవరైనా నలుగురు నలుగురిని కలవాలి. పెళ్ళైన వాళ్ళు చేయబట్టరు, ఓకే. బామ్మడుతున్న వాళ్ళు చేయబట్టరు, బామ్మడుతున్న వాళ్ళు ఫస్ట్ బామ్మడుతున్న కలవరు. వద్దంటాడు, నాకేమవుతుంది, నిన్ను ప్లాట్ గురించి కాదు నీ దోస్తుని పరిచయం అని చెప్పారు. చాలు బాస్, ఒక్కరు చాలు, వెళ్ళిపోవచ్చు. మనం మనం ఇంట్లో కూర్చుంటాం, వాడ ఆడ వాడేడగుంటాడు. నువ్వు ఈ నువ్వు ఇంటికి వెళ్ళి బయలుదేరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి బయలుదేరు బాస్. నలుగురు కలవండి. నెలకి ఎంతమంది కలుస్తారు బాస్? రోజు నలుగురు కలిసి ఎంతమంది కలుస్తారు? వన్ ట్వంటీ, ఇరవై మందిని మనము హాలిడే ఇచ్చుకున్నాం, ఇరవై మందిని హాలిడే ఇచ్చుకున్నాం అంటూ మిస్ అయింది. ఎంతమంది కలిసాం? నేను ఇప్పుడే చెప్తున్నాను, మీరు బాండ్ పేపర్ ఇసుకొని నేను రాసిస్తా, బాండ్ పేపర్ ఇసుకొని నేను రాసిస్తా. నెలకు వంద మందిని కలిస్తే సిక్స్ మంత్స్ తర్వాత నీ income minimum two two and half lakhs per month. మళ్ళీ చెప్తున్నా, బాండ్ పేపర్ రాసిస్తా. రోజు నేను చెప్పినది నలుగురు కలిస్తే సిక్స్ మంత్స్ వరకు మీకు రాదు. ఎంత కొంత వస్తుంది, ముప్పై నలభై వేలు యాభై వేలు చిన్న చిన్న వస్తుంది, అమౌంట్ పెద్దగా రాదు. కానీ సిక్స్ మంత్స్ తర్వాత you will get not less than two three lakhs per month వస్తుంటుంది బాస్. ఆయన ఆగొద్దు, అలా పని చేయాలి, అలా పని చేయాలి, అలా పని చేయాలి. ఒక ఐదేళ్ళు పని చేయండి, యాభై ఏళ్ళు ఎంజాయ్ చేయండి. ఐదేళ్ళు పని చేయండి, యాభై ఏళ్ళు ఎంజాయ్ చేయండి. దానికోసమే ఈ రకంగా మీకు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇదంతా ప్రమో నేను మాట్లాడింది, ఇది మొత్తం క్లాస్ కాదు. ఒక తొందరలో క్లాస్ ఉంటుంది, ఫుల్ డే క్లాస్ ఉంటుంది. ఫుల్ డే క్లాసు నేను మొన్న నేర్చుకొచ్చిన సబ్జెక్ట్ అంతా పవర్ పాయింట్తో మీకు నేర్పించబోతున్నాను. సేల్స్ మార్కెటింగ్ బ్రాండింగ్ గురించి నేర్పించబోతున్నాను. అది నేర్చుకోవాలంటే మీరు అట్లీస్ట్ ఈ నెలలో ఒక ప్లాట్ అన్నా ఒక ఫ్లాట్ అన్నా అమ్మాలి. ప్లాట్ అన్నా ఫ్లాట్ అన్నా అమ్మాలి. అమ్మిన వాళ్ళకు స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. మీకు నాన్ స్టాప్ ఎట్లుంటుందో తెలుసా, భయంకరంగా ఉంటుంది. మీరు ఐశ్వర్యవంతులు అయిన వరకు నేను వదిలేదు ఇంకా. దానికోసమే ఈ ఒక చిన్న ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది మిత్రులారా. Are you interested? So ఈ గేమ్ ఏదో ఉంది తర్వాత ఆడుకుందాము. ఇంకా టైం లేదు, ఇంకా మాట్లాడే మిత్రులు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ హాఫ్ అన్ అవర్ టైంలో కొన్ని విషయాలు మీకు చెప్పడానికి వచ్చాను. నేను ఈరోజు పంపించిన పోస్టర్ ఉంది కదా, అటువంటి పోస్టర్లు మీరు కూడా తయారు చేసుకోండి. వాట్సాప్లో పెట్టండి, ఫేస్బుక్లో పెట్టండి, కొత్త వాళ్ళని అట్రాక్ట్ చేసుకోండి. అది అట్రాక్ట్ చేసుకోవాలంటే ఈరోజు నేను పంపించిన పోస్టర్ ఎంతమంది చూశారు? అది తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది? గట్టిగా ఎన్ని ఒకసారి చూడండి, ఎన్ని రంగులు ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని బొమ్మలు పెట్టినాయి చూడండి, దాంట్లో ఎన్ని ఉన్నాయి చెప్పండి, ఎన్ని ఉన్నాయి చూసిరా? అసలు చూడలే చూడలే చూసిరా? నేను తయారు చేసింది ఎనిమిది సెకండ్లలో, eight seconds. I teach eight seconds, ఎన్ని కలర్, మల్టీ కలర్. ఎస్, అందుకోసమే మిమ్మల్ని ఏఐలో కూడా నిష్ణాతులు తయారు చేస్తాం. ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా కన్వర్జేషన్ ఉండాలి, ఎలా డిస్కషన్ ఉండాలి, ఎలా డిబేట్ ఉండాలి, ఎవరితో మాట్లాడు, డాక్టర్తో మాట్లాడుతూ ఎలా మాట్లాడవచ్చు, ఓకే ఓ డాక్టర్ని కన్విన్స్ చేయాలంటే ఎలా కన్విన్స్ చేయాలి, ప్లాట్ గురించి, ఆ ఏరియా గురించి ఎలా కన్విన్స్ చేయాలి, ఇలాంటి అన్ని విషయాలు మీ మొబైల్ ద్వారా నేను మీకు నేర్పిస్తాను. రెడీయా? ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? ఈ నెలలో ఎంతమంది ఆ క్లాస్లో చేరబోతున్నారు అంటే దాన్ని మీ అందరూ కూడా ఒక ప్లాటు అమ్మబోతున్నారు. ఆ ప్లాట్ అమ్ముదాం, అమ్మగానే డిక్లేర్ చేయండి, మనిషి గారు మీ పేరు ఇవ్వండి. నేను మీకు ఇవ్వగానే స్టార్ట్ అవుతుంది క్లాస్, ఇంకా దాని సపరేట్ క్లాస్ స్టార్ట్ అయిపోతుంది మీకు. Will make you rich. మా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని ఐశ్వర్యవంతులు చేయడమే మా ఉద్దేశము. కానీ ఈ టీంలో చేరిన వాళ్ళు లేజీగా ఉండడానికి ఛాన్స్ లేదు. ఎప్పుడు లేజీగా అండి? ఓ బిఎండబ్ల్యూ కొన్నాకనో, ఓ ఆడి కొన్నాకనో, హలో ఏది ఆడి ఓ బిఎండబ్ల్యూ కొన్నాక లేజీగా ఉండండి కావాలంటే, రైట్? ఏం పెట్టినా అక్కడ చేసాను. ఈ పోస్టర్ తయారు చేయడానికి నాకు టైం పట్టింది ఎనిమిది సెకండ్లు మాత్రమే. సో మిత్రులా, మీకు అన్నీ నేర్పిస్తాను, ఇలాంటివన్నీ చూపిస్తాను. అది హ్యాపీ బాస్, రైట్? నా నంబర్ తెలియని వాళ్ళు రాసుకోండి, ఏమైనా అవసరం ఉంటే నాకు చాటింగ్లో పెట్టండి. మీరు ఒక ప్లాట్ మీద నాకు పెట్టండి, sir I sold one plot అని చెప్పండి. ప్లాట్ మీకు సండే సండే మీకు మంచి మీకు సైట్ విజిట్స్ ఉంటాయి. అమ్మ ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు అమ్మలు చాలా చక్కగా మీకు సపోర్ట్ చేయడానికి ఉన్నారు, అక్కడ కానీ ఇక్కడ కానీ. అదే రకంగా ఇటువంటి క్లాసులు ఉంటాయి. సో ఈ మంత్లో మీ అందరికీ మంచి కావాలని కోరుకుంటున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే ఏదనుకుంటే అది అవుతుంది. అనుకోవడంలో డౌట్ ఉండొద్దు, అనుకోవడంలో డౌట్ ఉండొద్దు. మళ్ళీ స్టార్ట్ చేద్దాం ప్రయాణము, అద్భుతంగా చేద్దాం. మరి తొందరగా కలుద్దాం. ఇంకా చాలా మంచి మిత్రులు మాట్లాడతారు, అవన్నీ వినండి. తర్వాత తొందరగా కలుద్దాం. All the best, bye.